ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు వారాహి మాత యొక్క విశిష్టతను గురించి, అమ్మవారి దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి తదితర విషయాలు మనం తెలుసుకుందాం. మనకు శ్రీ విద్యా సంప్రదాయాలలో గల నాలుగు ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ, సైన్య బలాలు అన్నీ వారాహిదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అంటారు. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హాల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. వారాహి అనగా భూదేవి. ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలు ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాలలో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం చేసే ముందు తయారు చేయడానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్లేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మాంత్రిణ్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు దేవీ కవచంలో. ఆయు రక్షితు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యేశ్వరుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, ఆరిగ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాం. ధూర్త నామాతి ధూర వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళి శుభదాత్రి వార్తాళి. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. శ్రీమాత్రే నమః. తంజావూరు ఆలయంలోని వారాహి అమ్మవారు. వారాహిదేవి ఎవరు? మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకలు. వీరే వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి.
కొన్ని నామకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మిణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండ, నరసింహ, వినాయకిగా పిలువబడే సప్త మాతృకల్లో ఒకరుగా వారాహదేవి అమ్మవారిని చెబుతారు. పురుష అవతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాతృకలు. బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరుని నుండి మాహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహ అవతారం నుండి వారాహి, స్కంద నుండి కౌమారి, నరసింహావతారం నుండి నరసింహి, వినాయకుని నుండి వినాయకి సప్త మాతృకలుగా ఉద్భవించారు. వారిలోని వారాహి అవతారం ప్రత్యేకమైనది. ఆమె ఆమె వారాహి దేవిగా పిలువబడుతూ ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపు కాస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. తంజావూరు ఆలయంలోని వారాహి అమ్మవారు. వారాహిదేవి ఎవరు? మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వరాహి, కౌమారి, చాముండి, నరసింహి, వినాయకిగా పిలువబడే సప్తమాతృకల్లో ఒకరుగా వారాహిదేవి అమ్మవారిని చెబుతారు. పురుష అవతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాతృకలు. బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరుని నుండి మాహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహ అవతారం నుండి వారాహి, స్కంద నుండి కౌమారి, నరసింహావతారం నుండి నరసింహి, వినాయకుని నుండి వినాయకి సప్తమాతృకలుగా ఉద్భవించారు. వారిలోని వారాహి అవతారం ప్రత్యేకమైనది. ఆమె వారాహి దేవిగా పిలువబడుతూ ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపు కాస్తోంది. వరాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఆమె ప్రాసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభశుంభులు వంటి రాక్షసులను సంహ సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. సైన్యాధ్యక్షురాలు లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలిత లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది.
ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిల నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహీదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవజ్ఞమైన విషయం. కాశీ క్షేత్ర పాలికే ఈ సప్త మాతృక. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలికగా వారాహీదేవిని కొలుస్తారట. ఆ చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు. కానీ ఈ పరమశివునికి ఈ వారాహీదేవి క్షేత్రపాలికగా ఉంటుందన్నమాట. కాశీ పట్టణానికే కాదు, తంజావూర్ బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలికగా కాపలా కాస్తుందట. తంజావూర్ బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం ఉంది. ఆ ఆలయంలో అమ్మ నల్లని రాతితో వరాహముఖంతో నిండుగా ఉగ్ర రూపంతో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే నిజంగా పెట్టి పుట్టాలంతే అన్నట్లుగా ఉంటుంది అమ్మవారి రూపం అక్కడ. అలాగే కాశీనగరంలో అయితే నీలిరంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే ఆరు చేతులు, శంకు, సుదర్శన చక్రాలతో శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. సప్త మాతృకలందరిలోనూ ఈ అమ్మవారు అత్యంత ప్రత్యేకమట. అందుకే అమ్మను క్షేత్రపాలిక అంటారు. చాలా శక్తివంతురాలిగా వారాహీదేవిని స్తుతిస్తారు. రాక్షసులను మట్టు పెట్టే విషయంలో ఆమె చూపిన తెగువకు చిహ్నంగానే ధైర్య సాహసాలకు ప్రతీకగా ఆమెను కొలుస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వారాహీదేవి ద్వాదశ నామస్తోత్ర పారాయణం చేస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయని చెబుతారు. రాత్రి వేళల్లో పూజలందుకునే వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులకు కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి విశేషాలు. హిరణ్యాక్షుడని రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఆమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్టు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజించడం కద్దు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశాలోది, వారణాసి, మైలాపురాల్లో ఉన్న వారాహి ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రి పూజా నియమాలు. ఈ వారాహి నవరాత్రి పూజను స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ నవరాత్రి దీక్షను చేసేవారు ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆషాఢ శుద్ధ దశమి వరకు ఈ దీక్ష నియమాలకు పాటించాలి. నవరాత్రి పూజ చేసేవారు మద్యము, మాంసము తీసుకోరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ పది రోజుల పాటు ఏకభుక్తం చేయాలి. పూట మాత్రమే భోజనము చేయాలి. ఉదయము రాత్రి ఫలాహ ఫలహారం తీసుకోవాలి, అంటే టిఫిన్ చేయొచ్చు. ఈ పది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. నవరాత్రి పూజ చేసిన వారు ఈ పది రోజుల పాటు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారి పూజ చేయాలి. నవరాత్రి పూజ మొదలుపెట్టిన తర్వాత ధర్మబద్ధమైన పనులు మాత్రమే చేయాలి. నవరాత్రి పూజ మొదలుపెట్టిన తర్వాత అకారణంగా పూజ మానేయకూడదు. నవరాత్రి పూజ చేసేవారు నేలపైనే నిద్రపోవాలి. ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది.